Hi, welcome to Dhanushree Talkies channel. So last class చూసారు కదా, ఈరోజు క్లాస్ ఏంటంటే బేసిక్ వర్డ్స్, చాలా simple and basic words Telugu to Tamil చూద్దాం. ఓకే.
ప్రేమ, కోపం, ఆకలి, పొగడ్త, సాయం, నమ్మకం, ధైర్యం, మర్యాద,
కాదల్, కోవం, పసి, పుగల్, ఉదవి, నంబికై, ధైర్యం, మర్యాదై,
ఆశ,
ఆశ,
ఇప్పుడు, అప్పుడు, ఈరోజు, నిన్న, త్వరగా, నెమ్మదిగా,
ఇప్పో, అప్పో, இன்னைக்கு, நேத்து, சீக்கிரமா, மெல்ல,
ఇంతకు ముందే, ఏదైనా,
இதுக்கு முன்னாடி, என்ன வேணாலும், எங்க வேணாலும்,
ఎక్కడైనా, ఎప్పుడైనా,
எப்போ வேணாலும்,
ప్రతిరోజు,
தினமும்,
ఇంకా,
இன்னும்,
రాత్రి,
ராத்திரி,
పగలు, ఉదయం,
பகல், காலை,
మధ్యాహ్నం, సాయంత్రం,
மதியம், மாலை,
వెళ్ళు,
போ,
రా,
வா,
అవును, కాదు, లోపలికి రండి,
ஆமா, இல்லை, ఉల్ల వాంగ అంటే రెస్పెక్ట్తో ఉల్ల వాంగ. మనకైతే చిన్న వాళ్ళైతే ఉల్ల వా,
బయటికి వెళ్ళండి.
వెలిలో పోంగ, పెద్దవాళ్ళనైతే వెలిలో పోంగ, చిన్నపిల్లల్ని కంటే మనకంటే ఏజ్ తక్కువ వాళ్ళని వెలిలో పో.
ధన్యవాదాలు.
నండ్రి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఫర్దర్గా మనం ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. ఇంకా ఫర్దర్గా మనము బేసిక్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. తమిళ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. లేదు మీ ఫ్రెండ్స్ ఎవరైనా నేర్చుకోవాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.